సర్వే నెంబర్ ఏడు వందల డెబ్బై రెండు మరి ఎనిమిదో సర్వే నెంబర్లో గత నలభై ఏళ్ల క్రితం కూడా నలభై నలభై ఐదు ఏళ్ల క్రితం వీళ్ళందరికీ కూడా అమ్మిన దాఖలాలు ఉన్నాయి. వాళ్ళు నలభై నలభై ఏళ్ళకి ఇల్లు కట్టుకొని కూడా నివాసం ఉంటుర్రు. అటువంటి వాటిని ఒక ఇద్దరు ముగ్గురు దొంగలు కలిసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అది ధరణిలో ఎట్లా జరిగిందో అది వాళ్ళ పేరు మీద రావడం జరిగింది. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా అమాయకులు, ఏదో ఉండి లేనటువంటి వాళ్ళు ఇల్లు కట్టుకొని అందులో జీవనం గడిపిస్తున్నటువంటి వాళ్ళు. నిన్నమన్నా మాకు రిజిస్ట్రేషన్ అయింది, మరి మీకు కూడా రిజిస్ట్రేషన్ కావాలి అంటే మాకు ఎంత ఇస్తారో చెప్పండి, మీది మీకు భూమి చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి గ్రామ పంచాయతీలో కూడా వీళ్ళ కిందకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంటి నెంబర్లు ఉన్నాయి, తర్వాత నల్లా కనెక్షన్ ఉంది, నల్లా కనెక్షన్ కూడా ఉన్నది.
నలభై ఏళ్ళ నుంచి పన్ను కడుతుర్రు.
మరి మిషన్ భగీరథ కూడా నిన్న మొన్న కూడా ఇచ్చిండ్రు. తర్వాత కరెంటు బిల్లులు కూడా ఉన్నాయి, కరెంటు మీటర్లు కూడా ఉన్నవి.
ఇళ్ళ పన్ను కూడా కట్టారు.
అవన్నీ కూడా వదిలేసి ఇవాళ మరి గ్రామ మరి ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఏ విధంగా పట్టాలు ఇచ్చిర్రో తెలుస్తలేదు. ప్లస్ ఐదు వందల తొంభై ఏడో సర్వే నెంబర్ కూడా మొన్న ఒక రోజు చేయడం జరిగింది. ఆ రోజు కూడా వచ్చి మన సర్వేయర్ గారు రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ సర్వేయర్లో మొత్తం కూడా ఇండ్లే ఉన్నాయని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో కొన్నటువంటి దస్తావేజులు కూడా మనం సమర్పించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకు కూడా న్యాయం చేసి వీళ్ళను కాపాడవలసిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను. మరి ఒకటి కూడా కీసర అనసూయమ్మ అనేటువంటి వ్యక్తి మునుకుంటలో చచ్చిందని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభైలో చచ్చినట్టు కట్టంగూరు మండలము ఎంఆర్ఓ గారు ఇక్కడ ఒక సర్టిఫికెట్ ఇష్యూ చేసిర్రు, ఏది డెత్ సర్టిఫికెట్. కానీ ఆమెకు మాకు ఏ విధమైన సంబంధం లేదు. ఇంత పెద్ద డెబ్బై ఎనభై ఏళ్ళు ఉన్నోళ్ళు కూడా ఎవరు కూడా తెలియదు ఆ కీసర అనసూయమ్మ అంటే ఆమె. మరియు ఆమెది యాక్చువల్గా కొడకండ్ల మండలం ఏనూతల గ్రామము. ఏనూతల గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభైలో చచ్చినట్టు అక్కడ డెత్ సర్టిఫికెట్ కూడా తీసుకురావడం జరిగింది. కానీ మరి ఇక్కడనేమో పంతొమ్మిది వందల తొంభైలో తెచ్చినట్టు, అక్కడనేమో పంతొమ్మిది వందల ఇక్కడనేమో పంతొమ్మిది వందల ఎనభైలో తెచ్చినట్టు, అక్కడనేమో పంతొమ్మిది వందల తొంభైలో తెచ్చినట్టు. మరియు ఆమెకి ఇద్దరు కుమారులు ఉన్నట్టు కూడా అక్కడ సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగింది, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్. ఇక్కడ మాత్రం ఆమె కుమారుడు ఒక్కడే ఉన్నాడు, ఆ ఒక్కరికి ఒక్కడే మనవడు అని చెప్పేసి ఇక్కడ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. కానీ ఆమెకి ఇద్దరు కుమారులు, ఆరుగురు మనవళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మండల పార్టీ పెద్ద మనుషులు మరియు కాన్స్టిట్యున్సీ పెద్ద మనుషులు, ఇక అంటే ఎవరో మీకు అర్థమై ఉంటది, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ తోటి ఎంఆర్ఓ గారు ఆరు ఎకరాల భూమి, ఐదు ఎకరాల ముప్పై ఐదు గుంటల భూమిని వేరే వాళ్లకు సేల్ లీడ్ చేయడం జరిగింది. ఒకటే రోజు పౌతి చేసి ఈ రోజు తెల్లారి పొద్దున్నే వెలమకంటి వెంకన్న అనే పేరు మీద ఐదు ఎకరాల ముప్పై ఐదు గుంటలు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది మన ఎంఆర్ఓ గారు. అందుకని వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేయాలని మా యొక్క డిమాండ్.